ఆకాకరకాయలతో వేపుడు చేసుకుంటే కూర చాలా కమ్మగా ఉంటుందండి. వీటినే బోడ కాకరకాయలు, అడవి కాకరకాయలు అని కూడా పిలుస్తారు. ముందుగా ఆ కాకరకాయల్ని నీటితో శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కోసుకోవాలి. గింజల్ని మాత్రం అస్సలు పారేయకండి. మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్యాన్లో నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పోపు వేసి కాస్త దోరగా వేగాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. ఆకాకరకాయ వేపుడులో ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా ఉంటే చాలా బాగుంటాయి. నేను 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేశానండి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారిన తర్వాత మనం కోసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి చిన్న మంట మీద 10 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ముక్కల్ని కలుపుకుంటూ ఉండాలి. ఇవి మగ్గేలోపుగా కూరలోకి కారం తయారు చేసుకుందాం. మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు, వేయించిన కరివేపాకు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడు పుట్నాల పప్పు వేసి మరీ మెత్తగా కాకుండా ఇలా పొడిలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. 10 నిమిషాలకి ఆ కాకరకాయ ముక్కలు చక్కగా ఇలా మెత్తగా మగ్గిపోతాయండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ మూత పెట్టకుండా చిన్న మంట మీద కనీసం 4-5 నిమిషాలు వేయించుకోవాలి. 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఎంతో కమ్మగా ఉండే ఆకాకరకాయ వేపుడు రెడీ అయిపోతుందండి. ఈ ఆకాకరకాయ వేపుడిని అన్నంలో కలుపుకొని తింటే ముక్కలు మెత్తగా హల్వాలాగా ఉంటాయి. గింజలు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అస్సలు చేదుండదు కాబట్టి ఈ ఆకాకరకాయ వేపుడిని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ సీజన్లో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.